సర్వమంగళ మంగళ్య శివి సర్వార్థ సాధక శరణ్య త్రయంబకి గౌరి నారాయణి నమస్తుతే. ఈరోజు జాతకంలో ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నక్షత్రాల్లో ఫస్ట్ నక్షత్రం అశ్విని నక్షత్రం గురించి విశ్లేషంగా క్లుప్తంగా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం నాడి విశేషము. మీ పేరులో మొదట అక్షరము చే చో లా ఎవరిదైతే మొదలవుతుందో అది అశ్విని నక్షత్రం. నక్షత్ర స్వభావం సత్య నక్షత్రం, సౌమ్య నక్షత్రం. జాతి వైశ్య జాతి. అధిదేవత అశ్విని దేవతలు. రాశ్యాధిపతి కుజుడు. రాశి మేషం. ఈ నక్షత్రము మేషరాశిలో ఉంటుంది. లింగము పురుష నక్షత్రం ఇది. అదృష్ట దిశలు నైరుతి. అదృష్ట సంఖ్యలు ఏడు, పదహారు, ఇరవై ఐదు. అదృష్ట రత్నాలు వైడూర్యం. ఈ అశ్విని నక్షత్రంలో ఎవరు జన్మిస్తారో ఇది కేతు నక్షత్రం కాబట్టి వైడూర్యాన్ని రత్నంగా ధరించాలి. గణము దేవగణం ఇది. ఈ అశ్విని నక్షత్ర జాతకులు దేవగణంలో జన్మించిన వారు. అయితే ఈరోజు అశ్విని నక్షత్రాలు ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు, వాళ్ళకు విజయాలు, ఉద్యోగాలు, ఏ విధమైన ఉద్యోగాలు వస్తాయి, ఏ విధమైన అన్ని ఏ విధమైన దోషాలు ఏ ఏ దోషాలు ఎట్లా వస్తాయి అనేది ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల గురించి మనము ఈరోజు క్లుప్తంగా నేర్చుకుందాం. పురుషులు అశ్విని నక్షత్రంలో పుట్టిన పురుషుడు ధనవంతుడు, శౌర్యవంతుడు, బలశాలి, బుద్ధిమంతుడు, సమర్థుడు, కీర్తి ప్రతిష్టలు, సుఖ సౌఖ్యములు కలవాడు, ఆరోగ్యవంతుడు అశ్విని నక్షత్రంలో. అదే స్త్రీ స్త్రీ అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీ మిక్కిలి సుఖశాంతులు పొందినది, సకల వ్యవహారములనందు నేర్పిగలది, బలవంతురాలు, అహంకారము, గర్వము, డంబికము కలదు. అదేవిధంగా అశ్విని నక్షత్రాలు మీకు మేలు చేయు నక్షత్రాలు అశ్విని నక్షత్రాలకు భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరభద్ర, రేవతి. ఈ అశ్విని నక్షత్ర పుట్టిన జాతకుడు ఈ ఇప్పుడు చెప్పిన నక్షత్రముల వారికి దోస్తు కానీ పెళ్లి కానీ చేసుకోవచ్చు. అదే అశ్విని నక్షత్రానికి పడని నక్షత్రాలు ఏవి అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట. అతి మిక్కిలి చెడు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. జనన కాలము నక్షత్ర శాంతులు. ఒకటో పాదం. ఒకటో పాదంలో శిశువు శిశువునకు తండ్రికి దోషము. రెండో పాదము దోషము లేదు. మూడో పాదము దోషము లేదు. నాలుగో పాదము సామాన్య దోషము. ఒకటో పాదానికి మాత్రమే దోషం ఉంది. అశ్విని మొదటి పాదంలో పుట్టిన వారి ప్రత్యేకతలు గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. పొడవు, స్వల్ప లోభము, భోగ లాలసత, ఆడంబరాల మీద మోజు, స్త్రీ వ్యసనము, ధైర్యము, సాహసము, వివరించే గుణము, ఆభరణ ప్రీతి ఉంటాయి. ఉన్నత స్థితికి చేరుకోవడానికి వీరు స్వశక్తిని నమ్ముకుంటారు. కష్టాలను అధిగమించి అయినా సరే తమ లక్ష్యం సాధిస్తారు. నీతి, ధర్మము, న్యాయము అంటూ ప్రాకులాడే తత్వము అధికము. భోగ భాగ్యాలు అనుభవిస్తారు. వీరితో కొందరికి చాటుమాటు వివరాలు, చౌర్య గుణము ఉండవచ్చును. కుజకేతుల ప్రభావం ఈ పాద జాతకులపై అధికము. పగడం ధరించడం మంచిది. వీరికి ఎరుపు రంగు అనుకూలం. రెండో అశ్విని నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వారి ప్రత్యేకత ఆకర్షణీయమైన ముఖము, దయ, ధర్మగుణము, నగలు, వస్త్రాల మీద ఈ ఈ పాద జాతకులు మోజు అధికము, పిసినారితనము, శుచి శుభ్రతలు, స్నేహశీలత వీరి సొంతము. వీరి చేతిలో ధన ధాన్యాదులు అభివృద్ధి అవుతాయి. వీరికి శుక్రుని ప్రభావం అధికం కనుక పగడం, వజ్రం అనుకూలమైనవి. ఎరుపు, తెలుపు వర్ణాలు వీరికి నప్పుతాయి. మూడో పాదంలో పుట్టిన వారి ప్రత్యేకతలు: మంచి చెడులు గ్రహించే వివేక్షణ, దృష్టి, యుక్తి, పర్వతం, సాహసం ఈ పాదంలో పుట్టిన వారికి అధిక తర్కంలో పోటీ పరీక్షల్లో విజయం సాధించగలరు. విప్లవ రచయితలు, ఉపన్యాసకులు, బోధకులు ఈ పాద జాతకులు ఉంటారు. అధిక భాగము వీరి మీద బుధగ్రహ ప్రభావం ఉంటుంది. పగడము, పచ్చ వీరికి అనుకూలము. స్వ స్వశక్తి వల్ల అభివృద్ధిలోకి వచ్చే జాతకులు వీరు. ఇంకా మూడో నాలుగో పాదము పుట్టిన వారి ప్రత్యేకతలు: ధర్మ ప్రవర్తన, పెద్దల పట్ల గౌరవ భావాలు, ప్రేమ, చేపల బుద్ధి, దేశభక్తి, కార్యనిర్వహణ సామర్థ్యం, క్రమశిక్షణ నడవడి ఉంటాయి. సోమ మంగళవారాలు, పగడం, ముత్యం వీరికి అనుకూలం. కుజ చంద్రుల ప్రభావం అధికం. ఈ నాలుగు పాదాల ప్రత్యేకత గురించి మనము చెప్పుకుందాం. తర్వాత అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి ఏ ఏ రోగాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. నేత్ర వ్యాధి, మసూచి, కడుపు నొప్పి, గజ్జి, బలహీనత, కాళ్ళు చేతులు తిమ్మర్లు, దురదలు, అకాల అకారణ మృత్యు బాధలు కేతు పరిధిలో వస్తాయి. మొదటి పాదము హృదయ సంబంధ రోగాలు. అశ్విని మొదటి పాదానికి వచ్చే రోగాల గురించి మనం గుండె దడ, గుండె రక్తనాళాల్లో అంతరాయాలు కలగటం, తల తిరగడం, మైకం కమ్మటం, మూర్ఛ, వాపులు, వెన్ను సంబంధ రోగాలు, దేహంలో ఒకే చోటికి రక్తం చేరడం, కుష్టి వ్యాధులు మొదలైనవి. రెండో పాద అశ్విని రెండో పాద రెండో పాదంకు వచ్చే రోగాలు వడదెబ్బ, దేహ అదుపు తప్పి తూలిపోవుట, నేత్ర సంబంధ రోగాలు, అగ్ని ప్రమాదాల వల్ల లేదా పొరపాటున శరీరం కాలుట, బొబ్బిళ్ళు, తలనొప్పి, నాడి సంబంధ వ్యాధులు, రక్తపోటు వల్ల ఒళ్ళు తూలుట, వేడి నీటి ఆవిరి సంబంధిత కలిగే ప్రమాదాలు, బృహద్ధామిని లోపం మొదలైనవి వచ్చును రెండో పాదం వారికి. అదే అశ్విని మూడో పాదం వారికి వచ్చే రోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రక్త పలచబడుట, శుద్ధత లోపించుట, విషపూరితమగుట, కల్తీ సార, పొరపాటున నాటు మందు వైద్యం వంటి వాటి వల్ల కలిగే పరిమాణాలు, చేతబడి, క్యాన్సర్, హార్ట్ ఎన్ ఎన్లార్జ్మెంట్, రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం వల్ల కార్డియా అరెస్ట్ వంటివి జరుగుతాయి మూడో పాదం వారికి. ఇంకా అశ్విని నాలుగో పాదం వారికి వచ్చే రోగాల గురించి మనము తెలుసుకుందాం. బయటకు కనిపించని దీర్ఘ రోగాలు, అంటు రోగాలు, నరాల బలహీనత, గుండె దడ, గుండెపోటు, తలకు సంబంధించిన వ్యాధులు ఏవైనా, స్త్రీలకు సంతాన సంబంధ లోపము, సంతానోత్పత్తి లోపాలు, మసూజి, వేడి అధికము కావటం వల్ల వచ్చే జ్వరము, వెన్నె వీపు, మూత్ర పిండాల్లో రాళ్ళు, ఎమల ఎముకలకు సంబంధించిన రోగాలు, కళ్లకు సంబంధించిన అర్థరైటిస్ వంటి వ్యాధులు, ఇటువంటి వ్యాధులు వచ్చును. అదేవిధంగా అశ్విని నక్షత్ర జాతకులకు ఏ విద్య వస్తుంది అనేది ఇప్పుడు చెప్పుకుందాం. Automobile engineering, mechanical work, veterinary శాఖలో పశు వైద్యం, న్యాయవాద వృత్తి, పోలీస్ శాఖలో ఉన్నత విద్య, ఐపీఎస్, మెదడు శిరస్సులకు సంబంధించిన స్పెషల్ స్పెషలిస్ట్ వైద్య విద్య, సర్జరీ, టైపింగ్, కంప్యూటర్ వంటి టెక్నికల్ ఎడ్యుకేషన్, IT శిక్షణ, జ్యోతిష్య, యోగా, తంత్రశాస్త్రము విద్యలో సాధన, భూత వైద్యము, కవిత్వము, చిత్రలేఖనం వంటి కళలు ఈ నక్షత్ర జాతకులు అధ్యయనం చేయదగిన విద్య విద్యలు. ఈ రంగాల్లో అశ్విని వ్యక్తులు బాగా రాణిస్తారు. అదేవిధంగా అశ్విని నక్షత్రం ఒకటో పాదంలో ఏ వృత్తిని, ఏ ఉద్యోగాన్ని, ఏ ఉపాధిని చేస్తారో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అశ్విని ఒకటో పాద ఉద్యోగులు మిలిటరీ, రైల్వే, యంత్ర సంబంధ ఉద్యోగులు, వివిధ పరిశ్రమలకు సంబంధించిన వృత్తులు, గుర్రపు స్వారీ, అంగడి నిర్వహణ, పశు వైద్య సంబంధ ఉద్యోగాలు, జైలు, కోర్టు సంబంధ ఉద్యోగాలు, రాగి లోహ సంబంధ వృత్తులు, వంచనకు ఆస్కారం గల ఉపాధి, గుర్రపు జాకీలు, పరుగు పందాల్లో రేస్ పాల్గొనే గుర్రాలకు సంబంధించిన వృత్తులు ఈ పాదం వారికి చెప్పబడ్డాయి.
అశ్విని నక్షత్రం ఒకటో పాదానికి. అశ్విని నక్షత్రం రెండో పాదానికి ఉద్యోగ ఉపాధి వ్యక్తుల వృత్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆవేరికి సంబంధించిన బైలర్ ఉద్యోగాలు, మిట్ట లేక రాయి సంబంధించిన పలుకురాయి, నాపరాయి వంటి వ్యాపారాలు, మిలిటరీ, జైలు శాఖ, కాంట్రాక్టులు, పోలీస్ శాఖలో ఉద్యోగాలు, డిటెక్టివ్ రంగంలో హోంగార్డ్, మోటార్ డ్రైవర్ ఉద్యోగాలు, మేనేజింగ్ డైరెక్టర్ వంటి పదవులు ఈ పాదం వారికి లభిస్తాయి. అదేవిధంగా మూడో పాదం అశ్విని నక్షత్రం మూడో పాద పాదం వారికి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, ఉపాధి, సెక్షన్ హెడ్, కోర్టు గుమస్తా, పరిపాలన శాఖ, మున్సిపల్ సంబంధించిన ఉద్యోగాలు, నేర విచారణ పరిధిలో వచ్చే ఉద్యోగాలు, బ్యాంకు, ఎల్ఐసి ఎల్ఐసి ఏజెంట్లు, ఫ్యాక్టరీ, కంపెనీ మేనేజర్ హోదాలో గల ఉద్యోగాలు, దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖలో కాంట్రాక్టు ఉద్యోగాలు, ఆర్థిక గణాంక శాఖ ఉద్యోగాలు వీరికి బాగా వస్తాయి. అదేవిధంగా అశ్విని నక్షత్రం నాలుగో పాదం వారికి వ్యక్తి వృత్తి, ఉద్యోగ, ఉపాధి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉక్కు, గనులు శాఖ ఉద్యోగాలు, ప్రయాణాల్లో ముడిపడి ఉంటే ఉపాధి వృత్తులు, ట్రైలర్, మోటార్ వాహన ఏజెంట్లు, స్వయంగా నిర్వహించే టూర్ కండక్టర్ చేసేవారు, వాహనాల్ని అద్దెకు తిప్పేవారు, త్రిచక్ర వాహనం ద్వారా స్వయం ఉపాధి, టైపిస్టులు, కంప్యూటర్ రంగ నిపుణులు, మెకానిక్ మెకానికల్ ఇంజనీరింగ్ వృత్తులు, భూములు అమ్మకాలు, కొనుగోలు ఏజెంట్లు, భవన కాంట్రాక్టర్ల ఏజెంట్లు ఏజెంట్లు భారీ వాహనాల సరఫరాదారులు ఈ పాదం వారికి వర్తింపు వర్తింపిస్తాయి. ఇవన్నీ మనము అశ్విని నక్షత్రాలు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, వారి వృత్తులు, వారి రోగాల గురించి మనము ఇప్పుడు ఈరోజు మనము తెలుసుకుందాము. మా Panchamukha Anjaneya swamy యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆదరించగలరని మనవి చేసుకుంటున్నాను.